ప్రతి ఒక్కరికి నమస్కారం మాది కురి పెద్ద చెల్లారికుంట పంచాయతీ బైరెడ్డపల్లి మండలం మాది పెద్ద చెల్లారికుంట గ్రామ లెక్కల్లో కామిగోడ్డి గంగమ్మ దేవస్థానం దగ్గర ఒక ఆరు నాలుగు ఎకరాల జిల్లరా భూమి మాది అక్కడ ముప్పై తొమ్మిది సెట్లు దేవస్థానం మనకు కావాలంటే మేము ఇచ్చి ఉన్నాము మేము ఇచ్చి ఉన్నాము అది కాకుండా నలభై ఎనిమిది సెంట్లలో మాపోయిన దౌర్జన్యంగా మాకు తెలియకుండా నలభై ఎనిమిది సెంట్లో నాటకం కట్టి ఉన్నారు నాటకం నాటకం సెడ్డు కట్టి ఉన్నారు అది కాదు అని ఒక ఎకరా దాన్ని మేము అడగగా మాకే తెలియకుండా బైర మా డిఆర్ఓ గారిని సరిచేసుకొని వాళ్ళ ద్వారాతో ఒకే ఒక ఎకరా ఇరవై నాలుగు సెంట్లు కూడా మాకు తెలియకుండానే దొడ్డు గంగమ్మ గుడి మాటని చేసి పెట్టిందా దానికి మేము ఇది మా సొమ్ము మేము ఎందుకు వదలాలా అనేసి మేము కోర్టు కేసు జరుగుతూ ఉంది దానికోసరంగా మా కుమ్మరికుంట గ్రామ పెద్దలు మమ్మల్ని ఎన్నోసార్లుగా అదే వదిలేసి వదిలేసిండే భూమిని వదలమని అడుగుతా ఉన్నారు అడిగిన దానికి మేము వదలన దానికి మా పైన ఎన్నో అపునిందులన్నీ వేస్తూ అభినందిలు అన్నీ వేస్తా ఉన్నారు వేస్తా ఉండాలని చెప్పేసి మేము ఊరికే గ్రామంలో గమకుండా మా భూమి మేము వదలం అని చెప్పిన దాని కోసంగా మా పోయి దండరేపిస్తామని ఫస్ట్ ఒకసారి రెండు వేల రెండులో చెప్పిన్నారు దండారేతిస్తామని పరకేసుకొని చీదలు పెట్టి దండ కొట్టమంటే కూడా వద్దని చెప్పేసి అంత నిలిచి ఉన్నారు గుమన ఉండము చెప్పండమ్మా ఏ గుమరావ ఉన్న విజయంలో ఆ పైన మేము గుమ్ముర ఉండిపోక ఉండిపోతా ఉంటే కూడా అప్పుడు చుట్టు ఇంకా మమ్మల్ని నాన్న ఇబ్బందులు అంతా పెడతా వస్తూ ఉన్నారు నానా ఇబ్బందులు పెడతా వస్తూ ఉంటే నానా ఇబ్బందులు పెడతా వస్తూ ఉన్నారు దానికోసరంగా ఊర్లో మా కుమ్మరికుంట గ్రామ పెద్దలు పెద్దబ్బన్న వెంకటప్ప ఎం వెంకటప్ప కృష్ణప్ప ఎం కృష్ణప్ప కే గోవిందప్ప కే వెంకటరమణ ఇంతమంది చేరి నాపోయిన మోపం కూడా మోపినారు తోటి బార్ దగ్గర టైలర్ సుబ్రహ్మణ్య అని అతను చనిపోయే తాగి తాగి చనిపోయి ఉంటే అతను నువ్వే చనిపోయలేదని కూడా గ్రామం వాళ్ళు నాపోయినా నింది మోపిండారు నింది మోపిన తర్వాత నింది మోపిన తర్వాత మేము పోలీస్ స్టేషన్ దాకా పోతాము అని చెప్పేసి పోతా ఉంటేను పోలీస్ స్టేషన్ దగ్గర పోతూ మమ్మల్ని మాట్లాడదాం రా అని చెప్పేసి ఊర్లో పిలిపించుకొని రాజినాయాల పండగ బదామని చెప్పి పోయిన నింది కట్టించి రెండు వేల రూపాయల జరిమానా కూడా కట్టించుకున్నాను పోయిన వాళ్ళు రాలేదు నేను ఎన్నోసార్లుగా రిక్వెస్ట్ చేసి అడిగినాను రాలేదు ఆ రోజు ఇంకా ఇట్లనే నడుచుకుంటూ నా పోయిన లేని నేను కుట్రు అప్పు నిందిగా వేస్తా వస్తా ఉన్నారు చేస్తా వచ్చిన తర్వాత నిన్న పద్నాలుగో తేదీ శనివారం సాయంత్రం దండ కూడా దండా వేయించారు ఊళ్ళేకి ఎవరు ఇల్లు కట్టికి ఊళ్ళవా పోకూడదు ఊరు వాళ్ళు ఎవరన్నా వాళ్ళ ఇంటికాటికి పోతే మా గొర్రెలు గొర్రెలు గొడ్లు వాళ్ళవి ఎవరు భూముల్లోకి పొలాలలో కూడా పారాడకూడదని అని మాకు దండ రేపించి దండ అట్లా పోతే యాభై వేల రూపాయలు జరిమానా కట్టమని వేసినారు అట్లా యాభై వేల రూపాయలు జరిమానా కట్టాలని వేసి పెట్టినారు దయచేసి విఆర్ఓ గారు ఎంఆర్ఓ గారు కలెక్టర్ గారు ఎస్ఐ గారు డిఎస్పి గారు మా పైన దయచేసి మాకు న్యాయం చేయవలసినదిగా కోరుతున్నాము పోలీస్ స్టేషన్ దగ్గర పోయా కూడా మాకు భయంగా ఉండదు వీళ్ళు ఏం చేస్తారో మేము ఒంటి సెట్గా పారాడానికి కూడా మాకు భయంగా ఉండదు దయచేసి మమ్మల్ని మీరే ఆదుకోవాలని మేము కోరుకుంటా ఉన్నాము